కీర్తనల గ్రంథంలోని నూట నలభై ఏడవ అధ్యాయము యహోవను స్థుతించుడి మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది అది మనోహరము స్తోత్రము చేయట ఒప్పిదము యహోవాయే ఋషులేమును కట్టువాడు చెదరిన ఇస్రాయేలీలను పోగుచేవాడు గుండె చెదిరిన వారిని ఆయన చేయవాడు వారి గాయములు కట్టువాడు నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు మన ప్రభువు గొప్పవాడు ఆయన అధిక శక్తి గలవాడు ఆయన జ్ఞానమునకు మితి లేదు యహోవా దీనులను లేవనెత్తువాడు భక్తిహీనులను ఆయన నేలను కూల్చును కృతజ్ఞతాస్థుతులతో యహోవాను కీర్తించుడి సీతారాతో మన దేవుని కీర్తించుడి ఆయన ను మేఘములతో కప్పువాడు భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడు గుర్రముల బలమునందు ఆయన సంతోషించుడు నరుల కాలిసత్తువు ఎందు ఆయన ఆనందించుడు తన యందు భయభక్తులు గలవారి ఎందు తన కృప కొరకు కనిపెట్టువారియందు యహోవా ఉన్నాడు ఎరుషులేమ యహోవాను కొనియాడము సియోను నీ దేవుని కొనియాడము ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచియున్నాడు నీ మధ్యను నీ పిల్లలను ఉన్నాడు నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయవాడు ఆయనే మంచి గోధుమలతో నేను తృప్తిపరిచేవాడు ఆయనే భూమికి ఆజ్ఞానిచ్చువాడు ఆయనే ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తను బొచ్చు వంటి హిమము కురిపించువాడు ఆయనే బూడిద వంటి మంచు కనములు చల్లువాడు ఆయనే మొక్క మొక్కలుగా వడగండ్లు విసురువాడు ఆయనే ఆయన పుట్టించు చలికి ఎవరు నిలవగలరు ఆయన ఆజ్ఞేయగా అవన్నీ కరిగిపోవను ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును ఆయన తన వాక్యము యాకోబునుకు తెలియజేసను తన కట్టడలను తన న్యాయవిధులను ఇస్రాయేలీకు తెలియజేసను ఏ జనమునకు ఆయన ఇలాగూ ఉండలేదు ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి యహోవాను స్థుతించుడి ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నూట నలభై ఏడవ అధ్యాయము పూర్తి చేయబడినది